Hi friends, welcome to my channel. ఏపీ రైతులకు శుభవార్త అండి. ఈ-క్రాప్ నమోదు గడువును పెంచుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే జీవోను జారీ చేసింది. సెప్టెంబర్ 30 వరకు అయితే దీనికి గడువు అయితే పెంచింది ఫ్రెండ్స్. ఈ లోపల మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ-క్రాప్ వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏందో, దీని ఎలా అప్లై చేయాలో మనం ఈ వీడియో అయితే డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జెన్యున్ న్యూస్ను మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రకృతి వైపరీత్యాల్లో మొదటిగా నష్టపోయే రైతులే. వర్షాలు, వరదలు, ఎండలు, వివిధ వాతావరణ పరిస్థితుల్లోనూ అన్నదాతలకు ఆరుగాలం కష్టమే. అయితే రైతన్నల నష్టాన్ని భర్తీ చేసేందుకు ప్రభుత్వం బీమా పథకాలను అమలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేస్తుండగా, వివిధ రాష్ట్రాలు ఈ పథకాలకే సొంత పేర్లు పెట్టుకొని అమలు చేస్తున్నాయి. ఈ పథకంలో రైతులు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఖరీఫ్ పంట కోసం 2%, రబీ పంట కోసం 1.5%, వార్షిక వాణిజ్య పంటల కోసం 5% రైతులు చెల్లించాలి. అయితే రైతులపై భారం పడకుండా ఈ ప్రీమియంలను రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లిస్తుంటాయి. తాజాగా ఈ నమోదునైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెంచడం అయితే జరిగింది. ఏపీలో వరి, పత్తి, మొక్కజొన్న, కంది ఇలా అనేక రకాల పంటలు పండిస్తుంటారు. వీటికి రాష్ట్ర ప్రభుత్వమే బీమా చెల్లిస్తుంది. పంట నష్టం వాటిల్లితే ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులకు పరిహారం అందిస్తారు. ఈ పరిహారం రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లిస్తారు. దీంతో ప్రభుత్వంపై ఆర్థిక భారం పెరుగుతుంది. ఈ నేపథ్యంలో పంటలకు బీమా చేయిస్తే పంట నష్టానికి ఇన్సూరెన్స్ కంపెనీలు బీమా చెల్లించే అవకాశం ఉంటుంది. అందుకే ప్రభుత్వం పంటలకు బీమా సౌకర్యం కల్పిస్తుంది. ముందుగా రైతులకు ఖరీఫ్, రబీ సీజన్లో పంట నమోదుకు అవకాశం కల్పిస్తారు. ఈ పంట నమోదుకు ప్రభుత్వం ఓ పోర్టల్ అందుబాటులోకి తెచ్చింది. వ్యవసాయ అధికారులు పొలాలను పరిశీలించి రైతుల పంటలను ఈ పంట పోర్టల్లో నమోదు చేస్తారు. రైతుల తమ ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్, పొలం సర్వే నెంబర్, ఏ పంట వేశారో వ్యవసాయ అధికారికి తెలియజేస్తే వారు పంట పొలం వద్దకు వచ్చి తనిఖీ చేసి అక్కడే రైతు వివరాలు నమోదు చేస్తారు. అనంతరం ఫోటో తీసి పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. అలా నమోదైన పంటకు ప్రభుత్వం బీమా కల్పిస్తుంది. ఇప్పటికే గత 14 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పంటల ఆన్లైన్ నమోదు కొనసాగుతుంది. ఇలా ఈ క్రాప్లో పంటల నమోదుకు బట్టి రైతులకు అవసరమైన ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు ప్రభుత్వం అందిస్తుంది. ఈ ఏడాది సెప్టెంబర్ 15 వరకు ఖరీఫ్ సీజన్ పంటకు ఈ పంట నమోదు గడువు ఇచ్చారు. తాజాగా ఈ గడువును సెప్టెంబర్ 30 వరకు పెంచుతూ ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఈ క్రాప్ వల్ల మనకు కలిగే ప్రయోజనాలు అనేది చూసుకున్నట్లయితే, వ్యవసాయ అధికారులు జియో ఫెన్సింగ్ విధానం ద్వారా పొలం వద్ద రైతు ఉంచి ఫోటో తీసి ఈ క్రాప్లో వారి వివరాలు నమోదు చేస్తారు. ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, పొలం సర్వే నంబర్ వివరాలు నమోదు చేసి రైతులు వేలిముద్రలు తీసుకుని ఈకేవైసీ చేయిస్తారు. అనంతరం రైతులు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అవసరమైన ఈకేవైసీ పత్రాలను సమర్పించాలి. సెప్టెంబర్ 30లోగా ఈ పంట ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన పంటకు ఉచిత బీమా వర్తిస్తుంది. రైతులు ఈకేవైసీ చేయించుకోకపోతే పలు సంక్షేమ పథకాలు వచ్చే అవకాశం తక్కువ. ఈ క్రాప్ బుకింగ్ ద్వారా <clears throat> రైతులు వడ్డీ లేని పంట రుణాలు పొందవచ్చు. అలాగే కొనుగోలు కేంద్రాల్లో పంట ఉత్పత్తులను స్వయంగా అమ్ముకోవచ్చు. ఈ క్రాప్ వల్ల ఇలాంటి అవకాశాలు ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.